తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని రామకృష్ణ థియేటర్ వద్ద ఎలుకల ధనుంజయ్ అతని కుమారుని మీద జరిగిన దాడికి నిరసనగా వైఎస్ఆర్సీపీ జాతీయ అధికార ప్రతినిధి, రాజమండ్రి మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్, మాజీ greening corporation chairman Chandana Nageshwar, party ముఖ్య నాయకులు మరియు పార్టీ కుటుంబ సభ్యులు అలాగే బాధిత కుటుంబ సభ్యులతో బొమ్మూరు పోలీస్ స్టేషన్ కు వచ్చి ఫిర్యాదు చేశారు. భరత్ మాట్లాడుతూ మనం సభ్య సమాజంలో ఉన్నామా, అడవులలో నివసిస్తున్నామా అని ఆవేదన వ్యక్తం చేశారు. కేవలం 200 రూపాయల కోసం రాత్రి 9:30 2వ తరగతి చదువుతున్న బాలుడిని అలాగే అతని తండ్రి ఎలుకల ధనంజయ్ మీద కర్రతో దాడి చేసిన తీరు పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. అక్కడ ఉన్న పార్టీ నాయకులు పీటా రామకృష్ణ తక్షణమే బాధితుడిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లడం, అక్కడ డ్యూటీ డాక్టర్ లేకపోవడం, కట్టి వెళ్లిపోమనడం, కనీసం తలకు దెబ్బకు MRI scan తీయకపోవడంతో సిబ్బంది నిర్లక్ష్య ధోరణి స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే.
తప్పకుండా సార్, చేస్తాం.
ఒకటి మంచి పని ఏంటంటే మీరు అరెస్ట్ చేసి రిమాండ్కి ఇవ్వడం సంతోషం.
ఇలాంటివి కూడా జరగకుండా చూస్తాం సార్. అతను బయటకు వచ్చినా సరే బయట ఓవర్ చేస్తాం. లేదు, రాకుండా చేస్తాం బాబు మాకు.